శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతించరాదేవో మనస. ఆరో రోజు పారాయణం మొదటి భాగం. అప్పుడు అతి క్రోధంతో ఉన్న ఇంద్రజిత్తును రావణుడు హనుమతో యుద్ధమునకు పంపెను. వారిరువురి మధ్య భీకర సమరము జరుగుగా ఇంద్రజిత్తు హనుమపై బ్రహ్మాస్త్ర ప్రయోగం చేయగా హనుమంతుడు ఆ అస్త్రమును గౌరవించుచు తాను దానికి వశుడయ్యను. అప్పుడు అతన్ని బంధించి రావణుని సమీపమునకు నడిపించెను. హనుమద్రావణ సంవాదము, లంకాదహనం. శ్రీ మహాదేవుడు ఇట్లు పలికెను: ఓ పార్వతి, బ్రహ్మపాశబద్ధుడై నగరమును పరిశీలించుతూనే భయం భయముగా ఉన్నట్లు నటించుచూ కపీంద్రుడు ఆంజనేయుడు ఇంద్రజిత్చే తీసుకుని పోబడుచుండగా అతనిని గాంచు కౌతుకముతో లంకానగర పౌరులు అతని వెనుకగా వెనుకగా నడుచుచూ తమ కోపమును చల్లార్చుకొనుటకై అతనిని ముష్టిఘాతములచే మర్దించుచూ ఉండిరి. అతనిని బ్రహ్మాస్త్రము క్షణకాలం మాత్రమే బంధించి బ్రహ్మవరముచే వెంటనే విడిపోయెను. హనుమంతుడు ఇది తెలుసుకుని తాను సాధింపబో కార్యగరిమను దృష్టి యందుంచుకుని అల్పములైన త్రాళ్లచే బంధింపడే నడిచెను. రావణ సభాంతరమున అతన్ని రావణుని ముందు నిలవబెట్టి ఇంద్రజిత్తు ఇట్లనెను: ఈ వానరుడు బ్రహ్మవర్తము అస్త్రము వలన బంధింపబడి తీసుకుని రాబడినాడు. గొప్ప రాక్షసులు ఇతని చేత నిహతులైరి. ఆర్య, మంత్రులతో ఇప్పుడు తగినట్లుగా ఆలోచించి శిక్షింపుడు. ఇతడు సాధారణ వానరుడు మాత్రము కాదు. అంతటా హనుమను చూచి రాక్షసరాజు తన ముందే కాటుకొండవలేనున్న ప్రహస్తునితో ఇట్లనెను: ప్రహస్త, ఎందుకు వచ్చినాడో వీడిని అడుగుము. ఇక్కడ వీనికి ఏమి పని? ఇటు వచ్చిన వానరుడు ఎటచ్చటివాడు? ఎందులకు వనమును నాశనం చేసినాడు? నా రాక్షసును బలవంతంగా ఎందుకు హతమార్చినాడు? అంతటా ప్రహస్తుడు హనుమంతుని ఆదరంగా ప్రశ్నించెను: వానరా, నీవు ఎవరి చేత పంపబడితేవి? నీవు భయపడవలదు. నీవు నాచే విడిపింపబడగలవు. అఖిల రాజుకు రావణ సన్నిధిలో సత్యంనే చెప్పుకొనుము. అంతటి రాముని పదే పదే మనసును స్మరించుకొనుచు అతి హర్షంతో పవనసుతుడు లోకత్రయకంటకుడు రాక్షసుని తన శత్రువును నిరీక్షించి క్రమముగా రఘునాథుని చరితము వివరించుటకు ఉపక్రమించెను.
ఓయి వినుము, బాగుగా వినుము. సమస్త దేవతాగణములకు శత్రువువాడా, అశేషజన హృదయస్థితుడు అఖిలేశ్వరుడు ఏ మహానుభావుని భార్యను నీ నాశనము కొరకే శునకము పురోడాశామును అంటే అప్పాలన్నమాట దాన్ని హరించినట్లు అపహరించితివో ఆ శ్రీరాముని దూతను నేను. ఆ రాఘవుడు మతంగ పర్వతమునకు వచ్చి చేరి అగ్ని సన్నిధిలో సుగ్రీవునితో మైత్రి నడిపి ఒక్క బాణముతో వాలిని హతమార్చి సుగ్రీవుని వానరాధిపతిని చేసింది. పోయి ఆ వానరాధిపుడు మహాబలీయుడుగు సుగ్రీవుడు మహాబలశాలుడు వానర యోధుపతులతో లక్ష్మణ సహాయుడుగు రామునితో ప్రవర్షణగిరిపై నిలిచి ఉన్నాడు. గొప్ప వానర వీరులు అతని చేత భూజాత సీతను అన్వేషించుటకై దశ దిశలలో నియోగింపబడినారు. అందరిలో నేను ఒక్కడను, పవనతనయుడను, వానరుడనే సీతను వెదుకుతూ అతి గోప్యముగా ఇక్కడకు చేరితిని. సీత నాచే దర్శింపబడినది. నేను వానరుడను కనుక వర్ణ వినాశం చేయబడినది. నన్ను వధించుటకి వచ్చిన వారి నుండి నా ఒడలు కాపాడుకున్నటకే వారు హతమార్చబడిరి. మేఘనాథ నామాంకితుడు బ్రహ్మాస్త్రముతో నన్ను బంధించి తీసుకుని వచ్చినాడు. బ్రహ్మవరప్రసాదినేగు నేను నన్ను ఓ రావణ బ్రహ్మాస్త్రము స్పృశించి విడిచిపెట్టినదని నాకు తెలియను. అయినను కరుణారసముతో తడిసిన మనసు కలవాడనై నీకు హితము చెప్పెడి కోరికతో నేను బంధింపబడిన వాని వలనే వచ్చినాడను. రావణ, రాక్షసమగు బుద్ధి వదిలిపెట్టు. శరణాగత ప్రియుడు రాముని నీ మదిలో శత్రుభావన వదిలి మూర్ఖతకు వీడుకోలు పలికి సేవించుకును. సీతను వెంట నిలుపుని సపుత్రబాంధకముగా రామునికి నమస్కరించి భయము నుండి ముక్తుడు కమ్ము. అట్లు పవనతనయుడు ఆంజనేయుని అమృతాస్వాదన సమాన సుభాషితమును విని రాక్షసుడగు దశకంధరుడు సహింపలేక మండిపడుచు అతిక్రోధముతో కపీశ్వరునితో ఇట్లనెను: వానరులలో అధమాధముడవు, నిర్భీతుని వలె ప్రలాపము చేయుచుంటివి. నేను ఇప్పుడే జానకిని వధించి రాముని లక్ష్మణుడితో సహా వధించెదను. ఆ సుగ్రీవుడు ఏ పాటివాడు? ఈ మాటలు విని వాయుపుత్రుడు క్రోధంతోనే రాక్షసులను దహించువాని వలె ఇట్లు చెప్పాను. రాక్షసాధమా, కోట్లాది రావణులు నా తోడనే సమానం కారు. నేను రాముని దాసుడను. ఈ మాటలకు అందరూ చూచుతూ ఉండగానే రావణుడు ప్రహస్తునితో ఈ కపిని ఖండఖండములుగా చేసివేయుడు. అంతలో ఆయుధం ధరించి హనుమ వధకు ఉద్యమించు గొప్ప రాక్షసుని విభీషణుడు నివారించిన వాడాయన. విభీషణుడు ఇట్లనను, రాజా, ప్రతాపవంతుడగు వాని చేత పరరాజుచే పంపబడిన ఈ వానరుడు ఎన్నడను వదార్హుడు కాడు. ఈ వానరదూతయే హతమారినా ఎవరిని ఉద్దేశించినా ఎవరి వధక ఎదురు చూచుచుంటివో ఆ రామునికి ఈ వార్త తెలుపువారు ఇంకెవరు? అందువలన వానరుని వధించుటతో సమానమగు మరొక శిక్ష యోచించవలయను. ఆ శిక్షాగుర్తులను ధరించి ఈ వానరుడు పోవుగాక. అప్పుడు నీకు అతనితో యుద్ధం జరుగును. విభీషణుని ఈ మాట విని రావణుడును ఇట్లు చెప్పాను, వానరులకు వాలమే కదా అభిమానమునకు గుర్తు. అందువలన ప్రయత్నపూర్వకంగా వస్త్రాదులచే పుచ్చమును చుట్టివేసి మంట తగులవేసి పురమంతా త్రిప్పి వదిలిపెట్టుడు. వీని స్థితిని వానర చముపతులు చూతురు కాక. అట్లేనే గోగునారలతోనూ వస్త్రములతోనూ మరియు అనేకముల నూనెలతో తడిపి మారుతి లాంగూలమునకు దృఢముగా చుట్టిరి. రాక్షసులు వాలము చివర కొంచెం నిప్పుర కొల్పి ఆ బలీయుడగు వానరుని త్రాళ్లతో బలముగా కట్టి అసురులందరూ దొంగ ఇతడు దొంగ ఇతడు అని చాటుతూ మాటి మాటికి కొట్టుతూ త్రిప్పసాగిరి. హనుమంతుడు అది అంతయు ఇంకనూ చేయతగిన కార్యం ఉన్నదని సహించుతూ పశ్చిమ ద్వార సమీపం వరకు పోయెను. అచ్చట మారుతి అతి చిన్నవాడుగా మారెను. బంధముల నుంచి విడివడెను. వెంటనే పర్వతాకారుడయ్యను. గోపురం పైకి ఎక్కి ఒక స్తంభమును పెరికి గోపుర రక్షకుల వారిని క్షణములో చంపి కార్యశేషమును ఆలోచించెను. ప్రాసాదము నుండి ఒక ఇంటికి, అటు నుండి మరొక ఇంటికి దుమికి జ్వాలలు ఎగేస్తున్న లాంగూలముతో మహాత్ముడు ఆ కపివరుడు లంకానగరమును పరశురామప్రీతి చేసి వచ్చెను. అతడు విభీషణ గృహం ఒక్కటి వదిలిపెట్టి పురమంతయు భస్మీపటలము చేసెను. అంతటా మారుతాత్మజుడు సముద్రంలో దూకి పుచ్చమును స్నానం చేయించి అగ్ని చల్లార్చుకుని కృతార్థుడైన వాయుదేవుని ప్రియమిత్రుడు చేతను సీతచే ప్రార్థింపబడుట వలన అగ్ని వానరుని పుచ్చమును కాల్చలేదు సరికదా, అత్యంతము శీతలుడయ్యాను. ఎవరి నామస్మరణం వలన పాపములన్నీ తొలగి తాపత్రయములను కూడా వెంటనే దాటిపోగలరు. తాపత్రయ అనలమును కూడా వెంటనే దాటిపోగలరు. అట్టి రఘువరుని రాముని ప్రత్యేక దూతను ఇతనిని ప్రాకృతము ఈ అనలము దహించగలదా ఏమి? మొదటి విరామం. శ్రీ గురుభ్యో నమః.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.